ఇక్కడ పొలంలో చూస్తే ఇటు సైడు కొద్దిగా వదిలేయడం జరిగింది, సమంగా పండట్లేదు అని కొద్దిగా చెట్లు అనేటివి ఇక్కడ వేసాము, ఇంకా పండట్లేదు అని ఇదంతా ఈ ప్రాంతం అంతా క్లీన్గా పెట్టడం జరిగింది. చాలా వరకు చాలా మంచి మంచి పండ్లు అయ్యాయని చెప్పుకోవచ్చు. ఇది ఈ చెట్లకున్న పండ్లు తెంపుకొని తింటే కొద్దిగా తీయగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆరెంజ్ ఇవి దాదాపుగా ఒకటే అని చెప్పుకోవచ్చు, ఒకే జాతికి సంబంధించినటివి. ఇవి కొద్దిగా చాలా ఇంకా మంచిగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది, నిమ్మకాయతో సమానం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి చెట్లని చాలా వరకు మా ఫాదర్ వెయ్యడం జరిగింది. ప్రతి తాన్ల షేరు ఉన్న ప్రతి తాన్ల వేసాడని చెప్పుకోవచ్చు. ఇది మామూలు విషయం కాదు. ఇక్కడ కొంత ప్లేస్ మాత్రమే వదిలి మిగతా అంత చెట్లు వేశారు. ఈ చెట్లు వేయడం వల్ల చాలా మందికి మా డాడీ ఫ్రీగా ఇస్తాడు. ఇక్కడ ఈ మోసంబి చెట్లు పండ్లు తెంపుకొని వేరే వాళ్ళకి ఊరికే ఇస్తాడు మా డాడీ, కొద్దిగా ఇయ్యాలనిపిస్తే. కానీ వేరే వాళ్ళు వస్తే నేను ఊరుకోను, మా డాడీ ఊరుకున్నా. ఎందుకంటే ఇది అడిగి తీసుకుంటే పద్ధతి, మా డాడీ ఇస్తే పద్ధతి, కానీ వేరే వాళ్ళు అడగకుండా తీసుకుంటా అంటే ఇది సమం కాదు. ఇక్కడ చూస్తే చాలా వరకు చెట్లు అనేటివి ప్రతి తాన్ల ఇక్కడ పండ్లు ఉన్నాయి. ఈ పండ్లు అనేటివి చూడండి ఎలా కాసాయో. ఈసారి ఎక్కువ రేటుకి పోయేటట్టుగా కనపడబోతుంది. ఇక్కడ పైసలు ఎక్కువ వస్తే రైతు కూడా చాలా మంచిగా ఉంటాడు. ఇక్కడ ఊరు వాతావరణాన్ని వదిలి కొద్దిగా టౌన్ ప్రాంతానికి వెళ్ళడం వల్ల సేద్యం ఇంకా మంచిగా చేయలేకపోయాం అని చెప్పుకోవచ్చు. పిల్లలు ఎందుకు కష్టపడతారు అనేటట్టుగా మా డాడీ ఇక్కడ గద్వాల్కి పోయి పిల్లలన్న చదివిద్దామనేటట్టుగా అక్కడ వ్యాపారంతో వెళ్ళడం జరిగింది. అందుకే సరిగా ఇక్కడ చెట్లని మెయింటెనెన్స్ చేయలేకపోయాం. లేకపోతే ఈ చెట్లు అనేటివి చాలా మంచిగా ఉంటుండే, ఇంకా మంచి పంట పండిస్తుంటిమి. ఇక్కడ రైతులు కూడా వ్యాపారాలు చేస్తున్నారు, ఒక్క దాని మీద ఉండట్లేదు, ప్రతి పని చేసుకుంటా వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. మామూలుగా కూడా కాదు. ఇక్కడ మా డాడీ చూస్తే వ్యవసాయం చేస్తాడు, వ్యాపారం చూసుకుంటాడు, బయటి పనులు చేస్తాడని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఏదైనా తేవడం, నేను కూడా ఇంట్లో సహాయం చేయడం, ఇలా అన్నీ ఇక్కడ మనిషి అనే వ్యక్తి ఒకటి కాదు అన్నీ చేస్తున్నారు. ఇలా అన్నీ చేయడం వల్ల కొద్దిగా పైసలు కూడా బాగా వస్తాయి. ఒకదానిపైన ఆధారపడి ఉంటే ఇది పండుతుందో పండదో కూడా తెలియదు. కాబట్టి ఇలా ప్రతిదీ చేసుకుంటా చేసుకుంటా మనల్ని, నన్ను, మా చెల్లిని చాలా పెద్దవాళ్ళని చేశారు. ఇక్కడ చదువు కూడా సమంగా ఇంత కష్టపడి చదివాం. చాలా వరకు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు, జాబ్ అనేది తెచ్చుకోలేకపోయారు. ఇలా జాబ్ తెచ్చుకోలేకపోతే చాలా వేస్ట్ అయిపోతుంది. చాలా కష్టపడి పండించి వ్యాపారాలు చేసి పైపులు అనేటివి ఎత్తుకుంటా మోసుకుంటా పోతే కాళ్ళకి చేతులకి దెబ్బలు తాకించుకొని మందితో అనిపించుకొని తప్పు లేకున్నా కూడా అలా కష్టపడి పైకి వచ్చారు మా ఫాదర్. ప్రతి దానిలో వెంకటేశ్వర్లు అని ఫేమస్ అని చెప్పుకోవచ్చు gadwal ప్రాంతానికి, ఇంకా వేరే ప్రాంతానికి కూడా. ఇక్కడ నాకు తెలియదు సమంగా, ఎందుకంటే మా డాడీ కాడ పెరగలేదు. ఇక్కడ ఈ సోషల్ మీడియా ద్వారా అనిల్ అంటే ఎవరో తెలిసింది, కానీ అనిల్ కన్నా మా డాడీ కొద్దిగా ఇక్కడ మనిషి ద్వారా కొద్దిగా ప్రజలకి బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇది సంగతి. ఉంటాను, మరొక ప్రత్యేకమైన వీడియోతో వస్తాను. ఈడైతే చాలా తీయ పండు, చాలా మెరుస్తుందని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఉంది ఈ పండు, తినాలి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక్క పండు 10 పండ్లు అనేది నా ఇష్టం. ఇది తినడం కాబట్టి తింటాను, తినలేకపోతే తినలేనని చెప్పుకోవచ్చు. ఉంటాను.